ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మరొక భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి annadatasukhibava, pmkisan పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ప్రకటనతో రైతులకు మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక దాదాపుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల మంది వరకు కూడా ఈ యొక్క pmkisan annadatasukhibava పథకానికి దూరం అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఈ అనర్హుల లిస్ట్ అనేది విడుదల చేస్తుంది. మరి ఎందుకు అనర్హుల లిస్టులోకి ఈ యొక్క లబ్ధిదారులు రైతులు అనర్హుల లిస్టులోకి తీసుకురావడం జరిగింది? మరి annadatasukhibava, pmkisan పథకాల ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి రావు, ఈ యొక్క మొత్తం ఈ యొక్క annadatasukhibava పథకానికి సంబంధించినటువంటి కొత్త అర్హతలు ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి కొత్త వారు, అలాగే ఇప్పటికే మనకు గత ప్రభుత్వం నుంచి మనకు rythubarosha ఏమిటి, వారికి కూడా మళ్ళీ తిరిగి అప్లై చేసుకోవాలా అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాము. అలాగే గత ప్రభుత్వం నుంచి ఈ rythubarosha, pmkisan పొందుతున్న వారిలో చాలామంది అనర్హులు ఉన్నా కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకుంటున్నారని, అటువంటి వాళ్ళందరినీ కూడా తొలగించి నిజమైనటువంటి రైతులకు మాత్రమే, అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క annadatasukhibava పథకానికి సంబంధించిన సహాయం అందించడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు చేశారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. అలాగే గతంలో ఉన్నటువంటి కౌలు రైతులకు సిసిఆర్సి కార్డు ఉంటుంది కదా, గతంలో వారికి rythubarosha, pmkisan డబ్బులు వచ్చాయి. వారికి ఆ కార్డు లేకపోయినా కూడా ఇక్కడ annadatasukhibava, pmkisan డబ్బులు ఇస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. మరి రైతులకి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అలాగే ఏమేం చేసుకోవాలి, డబ్బులు రావాలంటే ఏం చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా నేను తెలియజేస్తాను. మరి ఏప్రిల్ నెలలో మీరు రెడీగా ఉన్నట్లయితే మీరు అప్లై చేసుకుంటే ఈ యొక్క annadatasukhibava, pmkisan పథకాల ద్వారా సంవత్సరానికి మీరు ఇరవై వేల రూపాయలను సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోడీ గారు, మన కూటమి ప్రభుత్వం రైతులకైతే అందజేయబోతుంది. మరి రైతన్నలంతా కూడా రెడీగా ఉండండి. మరి ఏదైతే మనకు ఇది ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకుంటే మనకి ఈ డబ్బులు వస్తాయి, ఇక లిస్టులో మన పేరు ఉందా లేదా అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. ఇప్పటికే మనకు ఒక లిస్ట్ అనేది విడుదలైంది. ఆ లిస్టులో మనకైతే మీరైతే ఖచ్చితంగా ఉండాలి. అలా ఉంటేనే మీకు ఈ డబ్బులు అనేది వస్తుంది. అలానే మీకు ఆల్రెడీ ఒక వీడియో ద్వారా తెలియజేశాను, ఒక కార్డు అనేది తప్పనిసరిగా తీసుకోవాలని. అవన్నీ కూడా ఎలా చేయాలి, ఏంటి, ఏ విధంగా చేస్తే మనకి ఈ డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం.
ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు annadatasukhibava, pmkisan పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామని చెప్పారు. మరి అంతా బాగానే ఉంది కానీ హామీ ఇచ్చారు. దానికి సంబంధించి మనకు బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు కేటాయిస్తే కేంద్ర ప్రభుత్వం తరపున మూడు వేల ఒక్క వంద కోట్లు అయితే మొత్తం కలుపుకుంటే తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలనైతే రైతుల కోసం సిద్ధం చేయడం జరిగింది. మరి డబ్బులు జమ కావాలంటే రైతులు ఏం చేయాలనే దానికి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకువచ్చింది. అలాగే చాలామంది రైతులను లిస్టులోకి అయితే తీసుకువస్తున్నారు. ఇక గత ప్రభుత్వంలో rythubarosha, pmkisan పథకం ద్వారా ఒక్కొక్క రైతుకి కూడా ఏడు వేల ఐదు వందలు మనకి వచ్చాయి. మన కేంద్ర ప్రభుత్వం తరపున అయితే ఆరు వేలు వచ్చాయి. మొత్తంగా చూసుకుంటే పదమూడు వేల ఐదు వందల రూపాయలు వచ్చాయి. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. గతంలో చాలామంది అర్హత లేకపోయినా కూడా ఈ యొక్క rythubarosha డబ్బుల్ని తీసుకున్నారని అలాంటి వాళ్ళందరినీ తొలగించేసి చెప్పేసి నిర్ణయం తీసుకుంది ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం. ఏంటంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పది కోట్ల మంది రైతులకు ఈ pmkisan ఇస్తుంది. మీకు మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే దాదాపుగా నలభై మూడు లక్షల మందికి అయితే ఈ డబ్బులు అనేవి అందుతున్నాయి. కేంద్ర ప్రభుత్వము వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు అయితే చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా ఈ యొక్క డబ్బులు అయితే మనకు పడుతున్నటువంటి నేపథ్యంలో చాలామంది అనర్హుల లిస్టులోకి కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఎందుకు అనేది చూసుకుంటే చాలామంది ఈకేవైసీ చేసుకోలేదని, ఇక నిజమైన రైతులైతే ఇప్పటికే ఈకేవైసీ చేసుకుని ఉంటారని, నిజమైన రైతులు కాకపోతే కాదు కాబట్టే చేయలేదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలతో దేశవ్యాప్తంగా మూడు కోట్ల మందిని అయితే అనర్హులుగా గుర్తించింది. మన ఆంధ్రప్రదేశ్లో గతంలో మనకి ఎనభై వేల మంది ఈకేవైసీ చేసుకోలేదని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ కూడా కొత్తగా pmkisan అప్లై చేసుకున్న లబ్ధిదారులు ఉన్నారు. మొత్తానికి చూసుకుంటే లక్ష నుంచి రెండు లక్షల మధ్యలో మనకు అనర్హుల లిస్టులోకి వచ్చారు. మరి వీరికి కారణాలు అయితే విశ్లేషించి ఎవరికైనా సరే సాంకేతిక కారణాల వల్ల కనుక pmkisan కనుక రాకుండా ఉంటే వారిని అనర్హుల లిస్టులోకి అయితే మళ్ళీ కూడా వారికి కారణాలు తెలియజేసి వారిని అప్లై చేసుకోవడానికి చెప్తున్నారు. ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఇక లేకపోతే నిజంగా మీరు అనర్హులే అయితే మిమ్మల్ని తొలగించేసి మీ దగ్గర నుంచి డబ్బుల్ని రికవరీ చేస్తారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నాలుగు వందల పదహారు కోట్ల రూపాయలను మేము రికవరీ చేసామని అంటున్నారు రైతుల నుంచి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ విధంగా అయితే ప్రస్తుతానికి అప్డేట్ అయితే తీసుకువచ్చింది. మరి annadatasukhibava కూడా అంతేనండి, అర్హత ఉన్న వాళ్ళకు మాత్రమే ప్రతి ఒక్కరికి కూడా అందజేస్తామని చెప్పేసి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రకటించారు. కాబట్టి చాలా పకడ్బందీగా అర్హత ఉన్న రైతులకు మాత్రమే ఇస్తామని అందించేలా ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి పక్కాగా ఏప్రిల్ నెలలో అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నటువంటి రైతులకు అవకాశం ఉంటుంది. అలాగే గత ప్రభుత్వంలో rythubarosha పొందుతున్న వాళ్ళు మళ్ళీ ఇక్కడ మళ్ళీ కూడా కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మనకి ఎవరైతే ఇక్కడ కూటమి ప్రభుత్వంలో కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం వస్తుందో వాళ్ళంతా కూడా అప్లై చేసుకోవచ్చు. ఏప్రిల్ నెలలో మీ వన్ బి జిరాక్స్ అనేది ఆధార్ కార్డు జిరాక్స్, పెట్టుకొని మీరు అప్లై చేసుకోవచ్చు. మరి ఇదే కాకుండా ఇప్పటికే మనకు లిస్ట్ అనేది annadatasukhibava పథకానికి సంబంధించి ఒక లిస్ట్ అనేది విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ క్రాప్ జాబితాలో అన్నమాట rythubarosha కేంద్రాల్లో ఇప్పటికే ఇక్కడ జాబితాలో ప్రదర్శిస్తూ ఉన్నారు. ఈ క్రాప్ జాబితా అంటే ఎవరైనా సరే రైతులు ఎవరైనా పంటను వేసి ఉంటారు కదా, ఆ పంటను మీరు ఈ గ్రూప్లో నమోదు చేయించుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా rythubarosha కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఏంటంటే ఈ గ్రా ఈ క్రాప్లో అయితే మీరైతే పేరు అనేది నమోదు చేయించుకోవాలి. ఈ క్రాప్లో కనుక మీరు పేరు నమోదు చేయించుకుంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావటం జరుగుతుంది. ఒకవేళ మీరు కనుక ఈ క్రాప్లో లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చే సహాయం రాదని ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఈ క్రాప్ జాబితా అనేది rythubarosha కేంద్రాల్లో ఉంటుంది. మీరు ఒకసారి rythubarosha కేంద్రాలకు వెళ్ళి మీ యొక్క పంట అనేది మీరు వేసినటువంటి పంట నమోదు అయ్యిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీరు కేంద్ర ప్రభుత్వం అయితే అప్డేట్ తీసుకొచ్చింది, ఖచ్చితంగా బోగస్ రైతులందరినీ కూడా ఏరివేస్తాము అని అన్నారు. రైతులు pmkisan కానీ annadatasukhibava కానీ తీసుకోకూడదని ఉద్దేశంతో అర్హత లేని వాళ్ళు ఇక ఒక కార్డుని అయితే తీసుకొచ్చింది. రైతులకు పన్నెండు సంఖ్యలు అంటే పన్నెండు అంకెలు కలిగినటువంటి ఆధార్ కార్డు లాగే రైతులకి గుర్తింపు కార్డుని అయితే తీసుకువచ్చింది. అంతకు ముందే వీడియోలో కూడా నేను తెలియజేశాను ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది. ఈ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఈ కార్డు మీరు rythubarosha కేంద్రాల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్నాక కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మీకు ఒక్క కుంట భూమి ఉన్నా అరెకరం ఉన్నా ఎంత ఉన్నా కానీ rythubarosha కేంద్రాలకు వెళ్ళి అక్కడ వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క నమోదు అనేది చేయించుకోవాలి. మేము రైతులు అని నమోదు చేసుకోవాలి. వన్ బి జిరాక్స్ ఉండాలి, మీ యొక్క భూమి యొక్క పట్టాదారు పాస్ పుస్తకం ఉంది, అలానే ఆధార్ కార్డు ఉండాలి, ఫోన్ నెంబర్ ఉండాలి. ఇవి ఉంటే చాలు, ఇంకేమీ అవసరం లేదన్నమాట. క్రియేట్ అయిపోతుంది. మీరైతే ప్రభుత్వంలో ఒక భాగం అయిపోతారు. అంటే అంతమంది ఉన్నా కూడా రైతులు ఉంటారు కదా, జెన్యున్గా వీళ్ళకి మాత్రమే డబ్బులు వేయాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవడం వల్ల దీనివల్ల అయితే చాలా ఈజీగా ఉంటుంది. మరి దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. మరి రైతులందరికీ కూడా ప్రస్తుతానికి ఈ విధంగా డబ్బులు అయితే పడుతున్నాయి. కాబట్టి రైతులకి ఈ క్రాప్లో జాగ్రత్తగా ఉన్న వాళ్ళు, రైతులకు గుర్తింపు కార్డు తీసుకున్న వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం నుంచి వచ్చే annadatasukhibava కానీ, pmkisan కానీ, సబ్సిడీలు కానీ, రైతుల రుణమాఫీ కానీ, డ్రిప్ పరికరాలు కానీ మనకు సబ్సిడీలు ఇవ్వటం, ఎరువులు సబ్సిడీలు, విత్తనాల సబ్సిడీ, వ్యవసాయ పరికరాల సబ్సిడీ ఇవన్నీ రావడానికి మీకు కార్డు అనేది చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకువచ్చింది అప్డేటు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రికార్డుని అప్లై మీరైతే కార్డుని అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అటవీ భూములు సాగు చేసేవాళ్ళు, అలానే దేవాదాయ భూములు సాగు చేసేవాళ్ళు, రైతులు అంటే కౌలు రైతులు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా డైరెక్ట్గా ఒకేసారి ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తుంది. సొంత భూమి ఉన్న రైతులు మాత్రమే విడతల వారీగా అయితే డబ్బులు అయితే వేస్తారు. కౌలు రైతులకు మాత్రమే ఒకేసారి ఇరవై వేల రూపాయలు వస్తాయి. మరి కౌలు రైతులకు గతంలో సిసిఆర్సి కార్డు అనేది ఉండేది. గత ప్రభుత్వంలో మరి ఈ సిసిఆర్సి కార్డు అనేది ఉంటేనే భూ యజమాని వీళ్ళకి సంతకం పెట్టి కార్డు మీద సంతకం పెట్టాలి అని తీసుకొని మీరు rythubarosha కేంద్రాలకు వెళ్ళాలి. ఇదంతా కూడా తతంగం జరుగుతుంది. వాళ్ళు సంతకాలు సరిగ్గా చేయట్లేదని చెప్పేసి ఇప్పుడు వీళ్ళకి కౌలు రైతులకి నష్టపోతున్నారు, వడ్డీలు తెస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పారు. మరి కౌలు రైతులకి ఈ సిసిఆర్సి కార్డు అనేది లేకపోయినా కూడా మీరు rythubarosha కేంద్రాలకు వెళ్ళి అక్కడ కనుక మీరు ఈ క్రాప్లోకి మీ పేరు కనుక మీరు నమోదు చేయించుకుంటే మీకు rythubarosha అంటే annadatasukhibava pmkisan సహాయాన్ని తప్పకుండా అందిస్తామని ఆయన చెప్పారు. కాబట్టి ఎవరైనా కౌలు రైతులు ఉంటే కౌలు రైతు కార్డుతో పని లేదు అని చెప్పేసి నమోదు చేయించుకోండి వ్యవసాయ సహాయకుల ద్వారా. అది ఈ విధంగా ఏంటంటే రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి annadatasukhibava pmkisan డబ్బులకు డేట్ కూడా ఫిక్స్ అయితే అయింది. మే మొదటి వారంలో డబ్బులు అయితే వస్తాయి. ఏప్రిల్ నెల అంతా కూడా మీరు కొత్త రైతులంతా కూడా అప్లై చేసుకోవటానికి, అలాగే ఏదైతే సాంకేతిక కారణాలు ఉంటాయో ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉన్నా, బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నా, ఇలా ఐఎఫ్ఎస్సి కోడ్ ప్రాబ్లం ఉన్నా వీటన్నిటిని సరి చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది ఏప్రిల్ నెలలో. మరి రెడీగా ఉండండి. ఇవన్నీ మంచిగా సెట్ చేసుకొని మీరైతే మొదటి వారంలో annadatasukhibava pmkisan తొలి విడత డబ్బులను అయితే తీసుకోండి. ఇది రైతులకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.